నాయనా
రండి.
అదిగో అది చూడు,
అది ఖర్జూరం కాదు రేక్.
ఖర్జూరం కదా మరి రేగిపండు. అటు చూడు,
ఇలా చూడు కుమారి గారు, ఇలా చూడండి, అలా తిరగండి, ఇటు తిరగండి, అటు వెళ్ళిపోండి.
అటు చూడు, కిందకు చూడు, కిందకు చూడు.
అమ్మ చాక్లెట్లు ఎక్కువ
దా ఇలా అవి పట్టుకుని అలాగే వెళ్ళిపోయి.
ఆగు ఆగు, అటు చూడు.
సౌండ్ చేస్తున్నాడు.
దా దమ్మా, వచ్చే దా సాయి. వేసేయండి, పర్లేదు, వేసుకోండి. ఏనా
వదులుతాను, ఆగమ్మా, ఒక్క 2 నిమిషాలు ఆగు నాన్న.
ఆడు చాక్లెట్లు
రండి కుమార్ గారు.
అటు వచ్చాడు.
అమ్మా
మన చేతియే, మన చేతియే.
మాట్లాడద్దా? తల పైకి వేస్తా, అక్షంతలు కంగలో పడిపోతాయి.
ఇలాగేసామ్మా, ఇలాగేసి ఇలాగే ఇలాగే జనం అంతా ఉన్నారు.
ఆగు నాన్న, నువ్వు తీసుకోకూడదు.
ఇలా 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 రండి, అటు వచ్చి అది ఇక్కడ రండి, ఇక్కడ నిలబడండి.
పర్లేదండి. Thank you. ఓకేనా?
అమ్మా అమ్మా రండి, అమ్మా రావాలి.
లేకండి. ఏ నాన్నగారు మనం సరే లేకండి.
కూర్చో కూర్చో, ఇంకా అవ్వలేదు నీకు, కూర్చో, ఇంకా పని ఉంది నీతోటి.
కూర్చో అమ్మ, కూర్చో.
పక్కన కాలువ ఒకటి ఉంది,
నాలుగు, ఇప్పుడు మూడు పూర్తయింది, నాలుగు
5 సంవత్సరాలకి ఆపేస్తారేమో కదండి.
చేసుకోవచ్చండి. అది ఇంచుమించు 8 సంవత్సరాల టైం ఉంటుంది,
తర్వాత పోసుకో.
తర్వాత ఇంకో ఉండదండి. ఆడపిల్లకైతే 12 అండి, 10, 12. అంటే మళ్ళీ ఆటంకం వస్తే మళ్ళీ పనికిరాదు. మామూలుగా అప్పటిదాకా పనికి వస్తుంది,
మగపిల్లలు పనిచేయదు.
ఏ లేకొచ్చా?
మగవాళ్ళు పనిచేయదు. ఉండండి ఇంకా. ఏమన్నా అక్షంతలు వేస్తారా?
అయిపోయింది కదా. ఆరుగురు ఆరుగురు అయ్యాం. రేపు ఇద్దరు ముగ్గురు వేసేయండి, తమ్ముడు అవుతారు.
నాకు
కలింగడికి ఇచ్చి చిన్నోడికి ఇచ్చే.
నీళ్ళు.
ఉదయం.
మీ నలుగురు కూడా వేసేయండి.
హలో.
అక్కడికి కదా మా అంకుల్ అంకే ఎక్కండి.
నాకు వేయద్దు, బొడ్డుడికి వేయండి.
వీళ్ళకే వీళ్ళకే, వాళ్ళకంటే పెద్దవాళ్ళైతే వెయ్యాలి మీరు. అది చిన్నపిల్లలకి వేయండి. అమ్మ అందరూ వేసారా? అమ్మ ఈసారి తాంబూలం ఇచ్చామా అందరికీ. సాయి గారు తాంబూలం ఇచ్చేయండి అందరికీ.
ఇచ్చాను ఇచ్చాను.
నాన్న నువ్వు వేసావా?
బొడ్డోడికి అమ్మా.
మరి వెయ్యి.
ఫోటో. ఆడు ఇంకా చాక్లెట్లు అన్నీ ఏరుకుని అంటున్నాడు.
ఓయ్ నువ్వు తినకూడదా?
నువ్వు తినకూడదంటమ్మా.
నువ్వు కిందటి కిందటి అవన్నీ
కింద తెచ్చి, కింద తెచ్చి.
అవన్నీ తీసిన తర్వాత ఇస్తారు నీకు.
నీకు ఇంకా తెస్తాం, నీకు ఇంకా తెస్తాను. అమ్మమ్మ అన్ని తెచ్చింది నీకోసం, నీకోసం అమ్మమ్మ అన్ని తెచ్చిందమ్మా.
నీకు వేడిగా ఇది తీసుకో, ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, అవి తీసుకోకు నువ్వు.
ఏం కాలేదు.
ఓకేనా పంతులు గారు?
ఉండు, ఇంకెవరైనా ఉన్నట్టున్నారు. అమ్మ ఇంకెవరైనా ఉన్నారా?
9 ఉంది, 9 ఉంది.
అమ్మ వచ్చేయండి అలాగా.
నువ్వు వేసి అమ్మా, వేసేసారు ఇద్దరిని కూర్చోబెట్టి నువ్వు వేసి నువ్వు
ఇక నువ్వు వెయ్యి. అక్కడ పిల్లల చేత వేయించండి అలాగా.
పిల్ల వేయచ్చు.
పిల్లలు అయితే వేయించండి.
అవన్నీ ఏరుకోవచ్చు కూడానే.
ఏరుకండి.
ఉండు, నువ్వు వేసేసిన తర్వాత వేసాయి.
ఆగనా, ఆగను, ఒక్క నిమిషం.
వేసిన తర్వాత
ఇంకా చాలు.
వేసినారు వెళ్ళి ఇలా నుంచో. లేదు ఉదయం వెళ్ళండి.
ప్లీజ్.
వాళ్ళు నుంచో కూర్చోబెట్టి, అలాగే వాళ్ళని కూర్చోబెట్టి గుప్పిడేసి వేసే కూర్చో.
సరే ఆగు, వదిలేసు.
ఉండండి, కూర్చోబెట్టి వేసేస్తారు.
నాన్న ఇగో రే కూర్చో, అలా కూర్చో.
కూర్చో, కూర్చో.
ఇటు రా నాన్న.
ఒళ్ళో కూర్చో అంకుల్, ఒళ్ళో కూర్చో.
ఇటు వచ్చి.
వేసాయి ఇద్దరికి.
ఇక్కడ కూర్చో. నువ్వు ఇలా కూర్చో.
నువ్వు వేసామా?
వేంగాలు వేస్తుంది కానీ అంతే.
వేసుకో.
ఒరే ఇదిగో నువ్వు వేసేసి ఏరుకోండి సార్. వచ్చాను మీరు వేసుకోండి. దా మోని వెళ్ళి ఏరుకోండి.
పండి.
అది యాపిల్ కాదు, చెరుకు గడ.
నువ్వు లేగమ్మా, లెగితే నేను లెగుతాను.
పద బయట
వచ్చేసినాయా?
బయట పద.
ఓకే అక్క ఇచ్చే.